ప్రాథమిక హక్కులు important points సార్. ప్రాథమిక హక్కులు అనేవి అమెరికా రాజ్యాంగం నుంచి గ్రహించారు. అమెరికాలో ప్రాథమిక హక్కులను ఏమంటారు? Bill of Rights, Bill of Rights అంటారు. అమెరికాలో ప్రాథమిక హక్కులను బిల్ ఆఫ్ రైట్స్ అంటారు. ప్రాథమిక హక్కులు అనేవి భారత రాజ్యాంగానికి ఆత్మ వంటివని జవహర్లాల్ నెహ్రూ గారు చెప్పారు. ప్రాథమిక హక్కులు ప్రాథమిక హక్కులు భారత రాజ్యాంగానికి ఆత్మ వంటివని జవహర్లాల్ నెహ్రూ చెప్పారు. నెక్స్ట్ ప్రాథమిక హక్కులు చూసుకుంటే ఇంపార్టెంట్ ముఖ్యమైన పాయింట్స్ చూసుకుంటే పద్దెనిమిది తొంభై ఐదులో మొట్టమొదటిసారిగా స్వరాజ్ బిల్లులో లోకమాన్య బాలగంగాధర్ తిలక్ ప్రాథమిక హక్కులు ప్రస్తావన చేశారు. పద్దెనిమిది తొంభై ఐదు మొట్టమొదటిసారిగా స్వరాజ్ బిల్లులో బాలగంగాధర్ తిలక్ ప్రస్తావన చేశారు. అలాగే పంతొమ్మిది పదకొండులో కలకత్తా సమావేశంలో పంతొమ్మిది పదకొండులో కలకత్తా సమావేశంలో జరిగిన కాంగ్రెస్ సమావేశంలో హక్కుల తీర్మానాన్ని ఆమోదించారు. పంతొమ్మిది వందల పదకొండులో హక్కుల తీర్మానాన్ని ఆమోదించారు కలకత్తా తీర్మానంలో. అలాగే నెక్స్ట్ పంతొమ్మిది ఇరవై రెండు చూసుకుంటే మహాత్మా గాంధీ గాంధీ మహాత్మా గారు యంగ్ ఇండియాలో ప్రస్తావించారు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో మహాత్మా గాంధీ గారు ప్రజలకు హక్కులు ఉండాలని, ప్రజ ప్రాథమిక హక్కులు ఉండాలని యంగ్ ఇండియా అనే పత్రిక పత్రికలో ప్రస్తావించడం జరిగింది. నెక్స్ట్ పంతొమ్మిది ఇరవై ఐదులో చూసుకుంటే Annie Besant Commonwealth of India, C W I అంటే కామన్వెల్త్ ఆఫ్ ఇండియా. పంతొమ్మిది ఇరవై ఐదు అనిబిసెంట్ సిడబ్ల్యూఐ అంటే కామన్వెల్త్ ఆఫ్ ఇండియా. ఐర్లాండ్లో ఎట్లా ఉన్నాయో హక్కులు అట్లాగే మనకు కూడా కావాలని చెప్పేసి అనిబిసెంట్ గారు కోరారు. ప్రాథమిక హక్కులను కావాలని డిమాండ్ చేశారు ఇక్కడ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో. నెక్స్ట్ పంతొమ్మిది ఇరవై ఏడు పంతొమ్మిది ఇరవై ఏడు చూసుకుంటే ఐఎన్సి మద్రాస్ సమావేశంలో ఎంఏ అన్సారీ గారు ఎంఏ అన్సారీ గారు భావితరాల తరానికి ప్రాథమిక హక్కులు కావాలని తీర్మానాన్ని ఆమోదించారు. ఇక్కడ పంతొమ్మిది ఇరవై ఏడులో ఐఎన్సి మద్రాస్ సమావేశంలో ఎంఏ అన్సారీ అధ్యక్షతన జరిగిన సమావేశంలో భావి భారత ప్రజలకు హక్కులు కావాలని తీర్మానించారు. నెక్స్ట్ పంతొమ్మిది ఇరవై ఎనిమిది చూసుకుంటే మోతీలాల్ నెహ్రూ కమిటీ ప్రాథమిక హక్కులు పౌరులకు అవసరమని పేర్కొన్నారు. పంతొమ్మిది ఇరవై ఎనిమిది మోతీలాల్ నెహ్రూ కమిటీ నివేదికలో ప్రాథమిక హక్కులు అనే పొందుట అనేది పౌరులకు ప్రాథమిక అవసరమని పేర్కొన్నారు. అలాగే పంతొమ్మిది ముప్పై ఒకటి చూసుకుంటే కరాచీ కాంగ్రెస్ సమావేశంలో పంతొమ్మిది ముప్పై ఒకటిలో ఐఎన్సీ సమావేశంలో వల్లభాయ్ పటేల్ గారు హక్కుల డిమాండ్ ఈ నివేదిక ప్రాతిపదిక, ప్రాథమిక హక్కులు రావడానికి ప్రాతిపదిక కరాచీ సమావేశం. పంతొమ్మిది ముప్పై ఒకటిలో కరాచీలో జరిగిన ఐఎన్సీ సమావేశంలో వల్లభాయ్ పటేల్ గారు ప్రాథమిక హక్కులు డిమాండ్ చేయబడ్డాయి. ప్రాథమిక హక్కులు చేర్చడానికి ఈ నివేదిక కూడా ప్రాతిపదిక అయ్యింది.
నెక్స్ట్, ప్రాథమిక హక్కులకై ప్రత్యేక తీర్మానాన్ని ఆమోదించిన వ్యక్తి అయితే తేజ్ బహదూర్ సప్రు. ప్రాథమిక హక్కులకై ప్రత్యేక తీర్మానాన్ని ఆమోదించిన వ్యక్తి అయితే తేజ్ బహదూర్ సప్రు. ప్రాథమిక హక్కుల కమిటీ చైర్మన్ అయితే వల్లభాయ్ పటేల్ గారు. ప్రాథమిక హక్కుల కమిటీ చైర్మన్ వల్లభాయ్ పటేల్ గారు. నెక్స్ట్, ప్రాథమిక హక్కుల కమిటీ వైస్ చైర్మన్ అయితే జేబీ కృపలాని. వైస్ చైర్మన్ అయితే జేబీ కృపలాని గారు.